BHASKARS AREA YouTube channel స్వాగతం. AP DSC 2024 మరియు AP TET 2024 Notifications విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్స్ మీద అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్స్ మీద హైకోర్టులో 2 పిటిషన్స్ అనేవి దాఖలయ్యాయి. అసలు మరి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సిల మీద ఎందుకోసం కోర్టులో వ్యాజ్యాలు దాఖలయ్యాయి అనే దానికి సంబంధించి ఇదివరకే మనం సమాచారం మీకు తెలియజేసాం. మరోసారి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎస్జిటిలో బీఈడీలకు అనుమతిపై హైకోర్టులో పిటిషన్. డిఎస్సి నోటిఫికేషన్ లో ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకికి చెందిన బొల్లా సురేష్ ఈ పిటిషన్ వేశారు. ప్రభుత్వ నిర్ణయం విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 23 సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని అన్నారు. డిఎస్సి పరీక్షకు సిద్ధమయ్యేందుకు 19 రోజులే ఉందని, అన్ని సబ్జెక్టులు అధ్యయనం చేయడానికి ఈ సమయం సరిపోదని అన్నారు. ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లోని నిబంధనను రద్దు చేయాలని కోరారు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఏపీ టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించి 2 పిటిషన్స్ అనేవి దాఖలయ్యాయి. ముఖ్యంగా మరి ఇందులో డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలని, జీవో 117 ను రద్దు చేయాలని, అలాగే సెక్షన్ 23 విద్యా హక్కు చట్టానికి ఈ నోటిఫికేషన్స్ వ్యతిరేకంగా ఉన్నాయని, అలాగే మరి డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెంచాలని, అలాగే గందరగోళంగా ఉన్నటువంటి సిలబస్ ను కూడా మార్చి మరి ఈ టెట్ నోటిఫికేషన్స్ మీద స్టే విధించి మరి కొత్త టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదల చేయాలని మరి అభ్యర్థులు కోరడాన్ని మనం గమనించవచ్చు. మరి ఈ కేసుల మీద సోమవారం అత్యవసర విచారణ జరగబోతోంది. మరి ఈ కోర్టు కేసులు సోమవారం రోజు లిస్ట్ అయ్యాయా లేదా అటువంటి సమాచారాన్ని మనం ఇప్పుడు చూడవచ్చు. దీనికోసం మనం హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. మరి high court of Andhra Pradesh website address aphc.gov.in అనే వెబ్సైట్ మనం ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు సోమవారం రోజున డిఎస్సి మరియు టెట్లకు సంబంధించినటువంటి కేసుల యొక్క హీరింగ్ అనేది ఉంది కాబట్టి మరి ఆ కేసులు లిస్ట్ అయ్యాయా లేదా అనే విషయాన్ని మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం మనం ఇక్కడ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం కాజ్ లిస్ట్ అని సెలెక్ట్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం డైలీ కాజ్ లిస్ట్, అలాగే e courts cause list, weekly cause list, entire cause list, supplementary cause list, advanced cause list, provisional cause list, archives, advocate search, VC meeting links, live status of cause list అంటూ ఇక్కడ మనం వివిధ లింక్స్ ను చూస్తూ ఉన్నాం. ఇందులో మనం డైలీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం డైలీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు సోమవారం రోజు అనగా ఫిబ్రవరి 19వ తేదీన మరి డిఎస్సి టెట్లకు సంబంధించినటువంటి కోర్టు కేసులు హీరింగ్ కి రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ కాజ్ లిస్ట్ డేట్ లో మనం ఫిబ్రవరి 19, 2024 సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం court wise, judge wise, advocate code wise, advocate wise, case wise అనే ఆప్షన్స్ ఉన్నాయి. వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ సమాచారం తెలిస్తే దాని ఆధారంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మనం ఇక్కడ జడ్జ్ వైజ్ గా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మనం జడ్జ్ వైజ్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా క్లిక్ చేస్తామో అప్పుడు మనకి డైలీ కాజ్ లిస్ట్ లో name of the honourable judge అంటే ఇక్కడ వస్తుంది. అంటే సోమవారం రోజు ఫిబ్రవరి 19, 2024 తేదీన మరి జడ్జి నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. జడ్జి నేమ్స్ లో మరి డిఎస్సికి సంబంధించినటువంటి పిటిషన్స్ మరి ఆర్ రఘునందన్ రావు అనే జడ్జ్ జస్టిస్ దగ్గరికి మరి ఈ కేసులు అనేవి రాబోతున్నాయి కాబట్టి మనం the honourable Shri justice R Raghunandan Rao అనే నేమ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనకు సోమవారం రోజున లిస్ట్ అయినటువంటి కేసులన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం కోర్ట్ నంబర్ 1. ఒకవేళ మీరు కోర్ట్ వైజ్ గా సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు అక్కడ కోర్ట్ నంబర్ 1 సెలెక్ట్ చేసుకున్న ఇదే సమాచారం వస్తుంది. ఇక్కడ court number 1 honourable the chief justice the honourable Shri justice R Raghunandan Rao to be heard on Monday, the 19th day of February 2024 at 10:30 AM. Proceedings through hybrid mode అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే సోమవారం రోజు 10:30 గంటల నుంచి మరి ఈ కేసెస్ అన్ని కూడా హీరింగ్ కు రాబోతున్నాయి. ఇందులో మనం చూస్తూ ఉన్నాం serial number, case, party, petitioner advocate, respondent advocate, district అంటూ. మరి ఇందులో మనం డిఎస్సికి సంబంధించినటువంటి కోర్టు కేసులు ఎక్కడున్నాయా అని చూస్తే మరి మనకు తెలుసు, ఇక్కడ న్యూస్ పేపర్స్ లో కూడా చూసాం, న్యాయవాది జాడ శ్రావణ్ కుమార్ అభ్యర్థి బొల్లా సురేష్ రిట్ పిటిషన్ దాఖలు చేశాడు అని మనం సమాచారంలో చూసాం. దాంతో పాటు ఇక్కడ జె శరత్ చంద్ర మరి అభ్యర్థులు బుక్యా గోవర్ధన్ సాయి నాయక్ మరి మరో రిట్ పిటిషన్ అనేది దాఖలు చేయడం జరిగింది. అందులో ఇక్కడ మనకు 11 మరియు 12 సంబంధించినటువంటి రిట్ పిటిషన్స్ అనేవి టెట్ మరియు డిఎస్సిల మీద దాఖలు చేయడం జరిగింది. మొదటిది రిట్ పిటిషన్ 4242/2024, రెండవది రిట్ పిటిషన్ 4268/2024 అనేవి ఉన్నాయి. మరి వీటికి సంబంధించి ఏముంది అందులో అనే సమాచారం మీరు ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ రిట్ పిటిషన్ అనే దాన్ని మనం క్లిక్ చేయంగానే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రైమరీ డీటెయిల్స్, రిట్ పిటిషన్, తర్వాత పిటిషనర్ బొల్లా సురేష్ అంటూ చూస్తున్నాం, అడ్వకేట్ జె శ్రావణ్ కుమార్ అని చూస్తూ ఉన్నాం.
ఇక డిస్టిక్ ప్రకాశం డిస్టిక్ కి సంబంధించి ఫైలింగ్ డేట్ చూస్తున్నాం, ఫిబ్రవరి 15 అడ్మిషన్ కు తీసుకోవడం జరిగింది దీన్ని. మరి ఇక్కడ వీరు ఏం అడిగారు అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఐఏ డీటెయిల్స్ లో ఐఏ ప్రేయర్స్ అని ఉన్నాయి. మరి ఈ ఐఏ ప్రేయర్ అనేది మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. మరి ఇక్కడ చూస్తున్నాం, please to temporarily suspend the impugned notification number 13 cause 2 number 2 TRC 1 2024 dated February 12, 2024 recruitment for filling of post of school assistants and secondary grade teachers అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరో ఐఏ ప్రేయర్ ను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. Please to temporarily suspend the operation of impugned ruled of teacher recruitment test TRT for the post of SA school assistant and secondary grade teachers scheme of service rules vide government order MS number 11 dated impugned notification 13 cause 2 recruitment for filling of posts of school assistants and secondary grade teachers and pass order or orders in accordance with law pending proposal of the writ petition may deem fit and proper in the circumstances of the case అంటూ ఇక్కడ మనం సమాచారం చూస్తున్నాం. ఇంకా లేదు మనం మరింత క్లియర్ గా చూడాలి అనుకుంటే, ఇంకా దీన్ని మనం మరింత క్లియర్ గా చూడాలంటే ఇక్కడ ప్రేయర్ అంటూ మరింత సమాచారంతో సహా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీన్నంతా మనం గమనించినట్టయితే మరి ఇందులో మనకు కనిపిస్తుంది. ఇప్పుడే మనం చెప్పినటువంటి సమాచారం అంతా కూడా ఇందులో రావడం జరుగుతుంది. అంటే మొత్తానికి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి డిఎస్సి టెట్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఆ నోటిఫికేషన్స్ లో మరి ప్రిపేర్ అవ్వడానికి సమయం అనేది ఎక్కువగా లేదు కాబట్టి డిఎస్సిని వాయిదా వేయాలి. పోస్టులు కూడా ఎక్కువ లేవు కాబట్టి పోస్టులను పెంచాలి. మరియు ఈ నోటిఫికేషన్స్ మీద స్టే విధించి సస్పెండ్ చేస్తూ కొత్త నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయాలి అంటూ ఇక్కడ వీరు కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి పిటిషనర్ బి సురేష్ అంటూ చూస్తున్నాం. రెస్పాండెంట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మరి డిఎస్సి టెట్ కు సంబంధించి ఒక కేసు అయితే, మరి దాని కింద మరో కేసు కూడా చూస్తూ ఉన్నాం. రిట్ పిటిషన్ బుక్యా గోవర్ధన సాయి నాయక్ అంటూ మరి దీనికి సంబంధించినటువంటి అడ్వకేట్ నేమ్ జె శరత్ చంద్ర. మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రిట్ పిటిషన్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే మరి ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో చూస్తూ ఉన్నాం బుక్యా గోవర్ధన్ సాయి నాయక్, మరి జె శరత్ చంద్ర అంటూ అడ్వకేట్ నేమ్ చూస్తున్నాం. వీరు కృష్ణా డిస్టిక్ కి సంబంధించినటువంటి వారు. ఇది కూడా ఫిబ్రవరి 15వ తేదీన ఫైల్ అవ్వడం జరిగింది. మరి దీంట్లో ఉన్నటువంటి సమాచారం చూడాలంటే కూడా ఇక్కడ మనం ఐఏ ప్రేయర్ అనే దాన్ని క్లిక్ చేయొచ్చు. లేదా పూర్తి సమాచారాన్ని మీరు చూడాలి అనుకుంటే ఇందులో మనం లాస్ట్ లోకి వెళ్తే మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇక్కడ రావడం జరుగుతుంది. మొత్తానికి వీటన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి ప్రస్తుతం వాటి మీద స్టే అనేది విధించాలని, స్టే విధిస్తూ మరి వాటికి సంబంధించి పోస్టుల సంఖ్య పెంచాలని. ఇంకో మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎస్జిటి పోస్టులకు బిఈడి వారికి అనుమతి ఇవ్వడం జరిగింది అనేది మరో ముఖ్యమైనటువంటి అంశం. ఈ అంశం మీద కూడా మరి కోర్టులో వాదనలు అనేవి జరగబోతున్నాయి. వీటన్నిటికి సంబంధించి రేపు అంటే సోమవారం ఉదయం 10:30 నుంచి ప్రారంభం కాబోతోంది. వీటిలో మరి ఈ కేసెస్ అనేవి 11, 12 సీరియల్ నంబర్స్ లో మరి ఇక్కడ మనకు కాజ్ లిస్ట్ లో ఉన్నాయి. 11, 12 సీరియల్ నంబర్స్ లో రేపు హీరింగ్ కి రాబోతున్నాయి. అంటే సోమవారం రోజున హీరింగ్ కి రాబోతున్నాయి. ఆ రోజు మరి టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రాబోతుంది. మరి ఈ విధంగా హైకోర్టులో కేసెస్ అనేవి రెండు మరి లిస్ట్ అయ్యాయి. మరి ఆ కేసుల ఆధారంగానే మరి ఏపీ టెట్ మరియు డిఎస్సిల యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంది. మరి ఏపీ హైకోర్టుకు సంబంధించి ఈ కేసులకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. గతంలో కూడా డిఎస్సి 2018కి సంబంధించినటువంటి కోర్టు కేసు అప్డేట్స్ ను కూడా మీకు ఎప్పటికప్పుడు అందించడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా మరి కోర్టు కేసుకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను కూడా మన BHASKARS AREA ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.